Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగమ్మాయి. ఎలా ఉన్నారండి? వంటలక్క రాని ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు అయితే మేము మా మేడంకి ఆర్డర్లు చేస్తుందని చెప్పే కదా హోటల్కి, ఆమెకు పెద్ద ఆర్డర్ వచ్చిందనమాట. పెద్ద పార్టీకి ఆర్డర్ వస్తే చేసామన్నమాట. ఆమెకి ఇంకా పేపర్ రాలేదు. పేపర్ కోసం ఈ వంటలన్నీ చేసి పెడితే వాళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయి ఏంటనేసి టెస్టింగ్ అనమాట. హోటల్కి పేపర్ ఇవ్వడానికి టెస్టింగ్. హోటల్ అంటే ఇంట్లోనే మనకి క్యాటరింగ్ ఎలా చేస్తారు, ఇంట్లో చేసి బయటకి ఆర్డర్ వస్తే తీసుకెళ్ళిస్తారు కదా, అలా అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి జరీస్ అనమాట. గోధుమలతో చేస్తారు. గోధుమలు చికెను బాగా ఉడికించి చేస్తారు. చాలా టైం పడుతుంది చేయడానికి వంట. ఇది మటను బిర్యానీ, మటన్ బిర్యానీ చేసాము ఈరోజు. చికెను మక్బూస్ అనమాట. ఈరోజు కొంచెం మార్చాము డిఫరెంట్గా. కోళ్ళను ఉడికిచ్చేసి అలా ఫిరింగ్లో మసాలా పట్టించేసి మంచిగా రెడ్ కలర్ వేసి చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉండాలని వంటలన్నీ అలా రెడ్ కలర్ వేసారనమాట. మీకు కలర్ ఇష్టం లేకపోతే వేసుకోకండి. మేమైతే ఇది వంటలు ఓన్లీ వంటలు చూపిస్తున్నా. ఎన్ని వంటలు ఉన్నా కానీ మాకు కావాల్సిందల్లా తెలుగు ఫుడ్. అందుకని ఉల్లిపాయలు వేపుకుంటున్నాం. ఎందుకో తెలుసా, 2 కోడిగుడ్లు వేసుకుని 2 ఉల్లిపాయలు వేసుకుని ఒక ముద్ద అన్నం తింటే కడుపు నిండా ఉంటుంది. పని చేసుకోవచ్చు శుభ్రంగా. కొంచెం పసుపు, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసి ఒక 4 కోడిగుడ్లు కొట్టేసుకుని అందులో వేసుకుని శుభ్రంగా వేడివేడి అన్నం ఒక్క ముద్ద వండుకొని తెల్లన్నం శుభ్రంగా తిన్నామంటే దాన్ని మించిందే ఉండదు ఫ్రెండ్స్. నాకు తెలిసి ప్రపంచంలో దీనికి మించిన ఫుడ్డే ఉండదు అసలు. మన తెలుగు వంటల ముందు ఏదైనా దిగదుడుపు అంటారు కదా, అట్లా అనమాట. ఇదైతే శనివారం వీడియో అండి. నేను శనివారం వీడియో పెట్టలేదు. ఈ పని ఉండడం వల్లే నేను అసలు ఎడిటింగ్ చేయలేదు, వీడియో అసలు వాయిస్ ఓవర్ ఇవ్వలేదు అనమాట. ఇంకా శనివారం వీడియో పెడుతున్నా నేను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తే. ప్లీజ్ కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయండి. నాలాగా కష్టపడి పనిచేసే వాళ్ళకి సపోర్ట్ చేయండి friends. Please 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 please, మీ ఇంటి ఆడపిల్లగా అడుగుతున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంతకంటే నాకు కావాల్సింది ఇంకేం అవసరం లేదు. కామెంట్ చేయండి నా వీడియోలు ఎలా ఉన్నాయి అనేసి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఇక్కడైతే వంకాయలు, బంగాళదుంప ముక్కలు వేపుతున్నాం. ఇది ఒక సలాడ్ కోసం అనమాట. ఇదైతే సినియా బొతాతాస్ కోసం. చాలా వీడియోల్లో చూసే ఉంటారు మీరు. ఏదో ఒక డొక్కు ఫోన్ తీసుకుని ఈ వీడియోలన్నీ తీసేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదైతే చికెన్ కర్రీ కోసం కేజీ చికెన్ ఇలా చేసామన్న. మసాలా పట్టించేసి ముందుగా దాంట్లో కొంచెం ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ వేపేసి ఈ ప్రాసెస్ అంతా నేను పూర్తిగా ఏం చూపించలే, ఏమేమి వండే మాత్రమే చూపించా. మా కష్టం ఏంటని చూపిస్తున్నా. ఇక్కడైతే సలాడ్ కోసం మేము కూర్చొని కోస్తున్నాము, దానిమ్మకాయలు ఒలుస్తున్నాము. ఇది కస్సు అంటారు. ఇక్కడైతే కియార్లు, కస్సు, దానిమ్మ గింజలతో సలాడ్ చాలా చేస్తారనమాట.
కబోసు వేపేసి ఇక్కడ ఉన్న వాళ్ళకైతే వీటి గురించి తెలుస్తుంది, మన ఇంటికాడ వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చెప్పడంలే అంత వివరంగా. ఇదైతే ఒకటి బిర్యానీ, మటన్ బిర్యానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు చూస్తా ఉంటే నోరు ఊరిపోతుంది. అబ్బా కొంచెం ఘాటుగా చేసుకుని ఉంటే భలే ఉండు అనిపించింది. బియ్యం చూడండి ఎంత బాగున్నాయో బియ్యం అయితే. అన్నం అయితే పువ్వులు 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 పువ్వులుగా వచ్చిందనమాట. దాని మీద డెకరేషన్ కూడా అలాగే ఉంది, అద్దిరిపోతుంది అసలు. సూపర్ సూపర్ అనమాట. మన బిర్యానీ తీసి అందరు ఏమన్నారు తెలుసా, కేకగా ఉన్నాయి వంటలన్నీ, సూపర్గా చేశారు, భలే చేశారు అసలు. ఇంకా ఒక మాట అన్నారు, మీరు ఇండియా నుంచి వచ్చి ఇక్కడ వంటలు నేర్చుకొని, ఇక్కడ భాష నేర్చుకొని, ఇక్కడ వంటలు మేము మెచ్చుకునేలా చేశారు చూడు, మీరు చాలా గ్రేటు అని అన్నారన్నమాట. ఇది ఒక సలాడ్ అనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయి సలాడ్లు అసలు. అన్నం చూడండి ఇలా ఒక గిన్నెలో వేసి డెకరేషన్ చేసి అది డెకరేషన్ గిన్నెలు ఉంటాయి కదా, క్యాటరింగ్ గిన్నెలు, అందులో వేసేసుకోవాలన్నమాట. దానికి ఫుల్గా చేసేయాలి. బిర్యానీ, మక్బూసు, వైట్ రైసు, కర్రీ, ఇంకా పాస్తా, వైట్ పాస్తా, ఇంకొకటి మకరోనియా, ఇంకొకటేమో గోధుమలతో చేసింది అరీసు జరీసు సంథింగ్ అదొకటి. ఇంకా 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 ఏముండబ్బా అంతే అనుకుంటా. ఇంకా అన్నం అని అన్నీ రెడీ అయిపోయినాయి, వేసేస్తున్నాం అన్నాలు. కోడి చూడండి ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. కానీ మేము ఒక్క ముద్ద కూడా తినలే, మాకు ఆ ఉప్పు కారాలు లేని అస్సలు తిన. అసలు కొంతమంది తింటారు, వాళ్ళయే తింటారు, మాకైతే అసలు నచ్చవు అనమాట. మేము వండుకుంటాం ఖచ్చితంగా, ఎంత పని ఉన్నా వండుకుంటాం, లేదైనా పచ్చడి ఉంటే కొంచెం అన్నం వేసుకుని తినేస్తాం అంతే తప్ప వాళ్ళైతే మేము తినము. ఇదైతే ఇంకోటి ఏంటంటే ఐటెం ఇది బొతాత సినియా. చాలా వీడియోలు మీరు చూసే ఉంటారు బొతాత సినియా ఎలా చేస్తారనేది. కావాలంటే నేను తప్పకుండా వీడియో పెడితే ఎవరికైనా కావాలని కామెంట్ చేస్తే, ఎవరైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వంట చేసేవాళ్ళు. ఆ వీడియో నేను ఆఫ్ చేశాను అనుకున్నా, ఆఫ్ చేయలేదు, సారీ, ఎక్కువ పడిపోయింది. నాకు కట్ చేయడం రాదు కాబట్టి నేను కట్ చేయలేదు. Mutton biryani, chicken biryani, mutton biryani, chicken మక్కుపూస అనమాట. చూడండి ఎంత బాగుందో పొగలు కక్కుతూ. ఇవన్నీ వేసేసి కస్తీరి పెట్టి కింద వాటర్ వేసి ఒక గిన్నెలో, ఈ పై గిన్నెలో ఇలా ఉంటుందన్నమాట. నేను అంతా చూపించలేదు ప్రాసెస్, పెట్టడం మాత్రమే చూపించాను. అక్కడ వాళ్ళ ఇల్లు ఎంత పెద్దదో ఫ్రెండ్స్, చాలా పెద్ద ఇల్లు, చాలా ఉన్న వాళ్ళు అంట వాళ్ళు, షేకులు అంటారు కదా వాళ్ళు అనమాట. వాళ్ళ మేడమ్స్ ఆర్డర్ ఇచ్చారు మనకి, మా మేడంకి. అక్కడికి తీసుకెళ్ళి ఇలా సదిరేసాం. వాళ్ళ ఇల్లు వంటగది కాదు ఇది, ఓన్లీ తినడానికే. వాళ్ళకి ఎంత జనం ఉంటారో చూడండి, తినడానికి అనమాట ఇది. హాల్లో ఇది మొత్తం కిచెన్ కాదు, ఇది తినడానికి మాత్రమే. పక్కన చేతులు కడుక్కొని సింకు, గ్లాసులు, ప్లేట్లు అవి ఉంటాయి అన్నమాట, పక్కన ఉన్నాయి. మేమేమి ఇంకా షూట్ చేయలేదు అదంతా.
ఇంత చేసాం, ఇంత పెద్ద బొఫే చేసాం మేమైతే. చాలా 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 హ్యాపీగా ఉంది నాకైతే, ఇంత పెద్దది మేమే చేసామా అని. మేము ముగ్గురమే చేసాము, అక్కోళ్ళిద్దరూ నేను అనమాట. మేమే చేసాము. లాస్ట్లో మేడం వచ్చి మొత్తం సదిరేసి మేడం కారులో ఇంకొక వాళ్ళ అమ్మాయి కారులో వేసుకొని వెళ్ళిపోయి అక్కడ అన్నీ పెట్టేసి, వాళ్ళు లోపలికి రారు, మేమే తీసుకెళ్ళి పెట్టేసి వస్తాము. ఈ బాక్సుల్లో అన్ని సామాన్లు వేసుకొని వెళ్ళిపోతాము. ఇంకా మేము అన్నీ సదిరేసి మేడం వీడియో తీయమంది, వీడియో తీసి ఫోటో తీసి పెట్టమంది. ఇంకా అన్ని సదిరేసి ఫోటో తీసుకుని వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చి తింటారు, మేము బయటకు వెళ్ళిపోతే వాళ్ళు వచ్చి తింటారు అనమాట. మనం అన్ని సదిరేదాకా వాళ్ళు రారు, ఎక్కడ పెట్టాలి మాత్రమే చూపిస్తారు వాళ్ళ పని మనుషులు. మనం లోపలికి వెళ్ళి పెట్టేసి వచ్చేయడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే.